ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగులకు పండుగ సంక్రాంతి సందర్భంగా డిఏ, డిఆర్ బకాయిలు జమ చేసిన ప్రభుత్వం, ఉద్యోగుల కుటుంబాల్లో వెల్లివిరిసిన ఆనందం. కాంట్రాక్టర్ల బిల్లులు పన్నెండు వందల నలభై మూడు కోట్లు క్లియర్ చేసిన సర్కార్. పోలీసుల సరెండర్ లీవుల సొమ్ము కూడా చెల్లింపు. దాదాపుగా ఐదు పాయింట్ ఏడు సున్నా లక్షల మంది ఖాతాల్లో నిధులు జమ అంటూ మనకు న్యూస్ అయితే రావడం జరిగింది. ఇది వచ్చేసి తెలంగాణ న్యూస్ అయితే కాదు, ఇది ఆంధ్రప్రదేశ్ ఏపీ న్యూస్. ఏపీలో సంక్రాంతి సందర్భంగా ఏపీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఉద్యోగులకు ఉన్న ఏవైతే బకాయిలు ఉన్నాయో ఇప్పటివరకు డిఏ బకాయిలు కానీ అదే డిఆర్ బకాయిలు కానీ ఏవైనా కానీ మొత్తం అన్నీ క్లియర్ చేయడం జరిగింది. దాదాపుగా ఐదు పాయింట్ ఏడు సున్నా లక్షల మంది ఉద్యోగులకు అలాగే పెన్షనర్స్కి వీళ్ళందరికీ ఏవైతే ఇప్పటివరకు ఉన్నటువంటి ఏరియాస్ ఉన్నాయో ఒక్కటి కూడా బ్యాలెన్స్ లేకుండా అన్నీ క్లియర్ చేయడం జరిగింది. సో ఇది నిజంగా చాలా హ్యాపీ న్యూస్ వాళ్ళకు. ఎందుకంటే ఉద్యోగులకు ఎన్ని ఏరియర్స్ ఉన్నాయో కూడా గుర్తుకు లేదు చాలామందికి. రెండు వేల ఇరవై మూడు నుంచి ఏరియర్స్ ఇచ్చుకుంటూనే ఇచ్చుకుంటూనే అంటున్నారు. అది వచ్చేదేందో మనం చూసేది ఏందో, అవి ఎప్పుడు పడితే తెలియదు, అవి అసలు పడతాయా పడతాయా తెలియదు. సో నిజంగా ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితిని మరి ఏపీలో క్లియర్ చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ, పెన్షనర్స్ కూడా ధన్యవాదాలు తెలపడం జరిగింది. మన దగ్గర కూడా తెలంగాణలో కూడా మరి అలాంటి పరిస్థితి రావాలని, ఎందుకంటే నిన్ననే ఒక వీడియో చేయడం జరిగింది. ఉద్యోగులకు ఎన్ని ఎన్ని రకాల ఏరియర్స్ ఉన్నాయని చెప్పేసి నేను ఒక వీడియో జరిగింది. అందులో దాదాపు ఒక ఎనభై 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 తొంభై ఏరియర్స్ ఉన్నాయి మొత్తం. ఒక డిఏ ఇచ్చిన వల్ల ముప్పై విడతల బకాయిలు, ఇరవై ఎనిమిది విడతల బకాయిలు అంటూ, పద్దెనిమిది విడతల బకాయిలు అంటూ చెప్పడం జరిగింది. అట్లా ఇవన్నీ యాడ్ చేస్తే ఒక ఎనభై నుంచి తొంభై ఎరియర్స్ ఉన్నాయి. మరి అవన్నీ ఉద్యోగుల ఖాతాలో జమ కావాలి. ఎలాగైతే ఏపీలో జమ అయిందో ఇక్కడ కూడా ఏపీలో అయినట్టే తెలంగాణలో కూడా జమ కావాలి. దాని తర్వాత పీఆర్సీ కూడా ఒక సమస్య ఉంది, పీఆర్సీ కూడా ఇవ్వాలి. సో చాలా రకాల సమస్యలు ఉన్నాయి. వెంటనే ఉద్యోగుల సమస్యలపై ఫోకస్ చేయాలని చెప్పేసి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ అయితే కోరడం జరుగుతూ ఉంది.